రెండు వేల పంతొమ్మిది ఎన్నికల ముందు వారు చేసిన వాగ్దానం అడుగుతున్నారు అమలుపరచమని. మన మడమతిపురం మా ముఖ్యమంత్రి గారు వాళ్ళు చెప్పిన మాటను కూడా వాళ్ళనే పాటించుకోవడం దురదృష్టకరమైన విషయం. దాదాపు మన రాష్ట్రంలో పదకొండు లక్షల మంది ఉన్నారు అంగన్వాడీ వర్కర్స్, పదకొండు లక్షల మంది దాకా. ప్రతి కుటుంబంలో కూడా నలభై ఐదు మంది సభ్యులు ఉంటారు. పదకొండు నలభై దాదాపు నలభై లక్షల మంది ఓటర్లు ఉండే అవకాశం ఉంటుంది. ఎంత గొప్ప సంఖ్య ఉన్నా కూడా వారి మాటలు వినకపోవడం చాలా దురదృష్టకరం. ఎందుకంటే వారు సంక్షేమ కార్యక్రమాలు కూడా వారు అర్హత కాకుండా ఉన్నారు. దాదాపు ఇప్పుడు ప్రభుత్వం అమలు సర్వీస్ ఏ కార్యక్రమాన్ని కూడా వాళ్ళు అర్హత లేని ప్రకటిస్తారు ప్రభుత్వ ఉద్యోగులుగా. కానీ ప్రభుత్వ ఉద్యోగులుగా వాళ్ళకి జీతం రావట్లేదు, ప్రభుత్వ సంక్షేమ పథకాలు అమలు కావట్లేదు. కాబట్టి వారి జీవితం చాలా దుర్భరంగా ఉంది. కానీ వెట్టి చాకిరీలా కాదు, పది గ్రామాల్లో కూడా వాళ్ళు చేసి చేయలేని పని ఉండలేదు, పది పని కూడా చేపిస్తారు వాళ్ళ చేత. కాబట్టి వారికి కనీస కనీస సౌకర్యాలు వాళ్ళకు వచ్చిన దాన్ని ప్రభుత్వం వెంటనే అమలు చేయాలని, కనీస వేతనాన్ని అమలు చేయాలని, కనీస బీమాను అమలు చేయాలని ముఖ్యమంత్రి గారు ఇచ్చిన వాగ్దానాలు అమలు చేయాలని కోరుతున్నాం. ఇదే ఇదే విషయం మీద నిన్న మా పిసి అధ్యక్షుడు గారు కూడా అమలాపురంలో స్పందించారు. కాబట్టి కాంగ్రెస్ పార్టీ యావత్తు కూడా అన్ని శాఖలు కూడా, మన రాష్ట్రంలో అన్ని శాఖలు కూడా అంగన్వాడీ వర్కర్స్ చేస్తున్న సమ్మెకు పూర్తి మద్దతు తెలుపుతున్నారు. దాన్ని వెంటనే ప్రభుత్వం అమలు జరపాలని డిమాండ్ చేస్తున్నాం. Anganwadi workers union, Anganwadi workers union, Anganwadi workers union వారి డిమాండ్లు వెంటనే, వారి డిమాండ్లు వెంటనే.